ఈ రాష్ట్రంలో మందు తాగుతున్నటువంటి వాళ్ళకి ఈ రాష్ట్రంలో నాణ్యమైనటువంటి మద్యం సరఫరా చేస్తామని అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఒక కుటీర పరిశ్రమ మాదిరి నకిలీ మద్యం తయారు చేసి నకిలీ లేబుల్ అంటించి నాణ్యమైనటువంటి మద్యం పేరిట రాష్ట్ర వ్యాప్తంగా అన్ని షాపుల్లో కూడా సరఫరా చేస్తూ ప్రజల్ని ప్రజల ఆరోగ్యాన్ని ఏ మాదిరి కూ చేస్తా ఉన్నారో మనందరం చూస్తా ఉన్నాం ఒక్కరు గమనించాలా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రభుత్వాలు షాపులు మెయింటైన్ చేస్తున్నప్పుడు చాలా ఖచ్చితంగా నోటిఫైడ్ డిస్టిలరీస్ నుండి నోటిఫైడ్ బ్రాండ్స్ ను సరఫరా చేస్తూ ప్రజల ఆరోగ్యానికి గ్యారంటీ ఇచ్చినటువంటి సందర్భం మరి ఈ రోజు ఏది ఎక్కడుంది ప్రజల ఆరోగ్యానికి భద్రత ఎక్కడుంది మందు తాగే వాళ్ళకి ఇది నాణ్యమైనదా నకిలీదా అన్నటువంటి భరోసా ఎక్కడుందని నేను అడుగుతా ఉన్నాను నేను మరి దీని ముఖ్యమంత్రి గారు కానీ ఇతరతర నాయకులు కానీ ఎవరు సమాధానం చెప్తారు ఎన్ని వేల ప్రాణాలు పోయింటాయి ఈ నెలల్లో ఒకసారి గమనించమని ప్రజలందరినీ కోరుతా ఉన్నాను వైసీపీ వాళ్లే నకిలీ మధ్యాన్ని అలవాటు చేశారట సిగ్గు లచ్చ ఉండాలంటే మాటలు మాట్లాడడానికి బురాబుద్ధి ఉందా మాటలు మాట్లాడడానికి స్వయంగా ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి మీ అభ్యర్థి సూత్రధారుడైతే దాన్ని కూడా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటగడతా ఉన్నారంటే అది మీ అని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులకు నేను చెప్పదలుచుకున్నాను నేను నకిలీ మధ్య ఒక ముఠా అయితే వేల కోట్లు దందా జరుగుతూ ఉంటే పలాస నియోజకవర్గంలో మరో రకమైనటువంటి అదనపు దందా జరుగుతూ ఉంది అమ్ముతున్నదేమో నకిలీ మధ్యమే దానిపైన కూడా మళ్ళీ అదనంగా లిక్కర్ బాటిల్ కి పది రూపాయలు అదనంగా వసూలు చేస్తా ఉన్నారు ఎవరు ఇవి గతంలో ప్రశ్నిస్తే నాలుగు రోజులు ఆపారు మళ్ళీ నెమ్మదిగా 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 మొదలు పెడతా ఉన్నారు పోలీసులు చెప్పురా పట్టించుకోరు ఎక్సైజ్ అధికారులు చెప్పురా పట్టించుకోరు పట్టించుకోరంటే దాని అర్థం ఏంటి ఒకటి పోలీసులన్నా వాళ్ళతో అడ్జస్ట్మెంట్ ఉండాలా లేదా ఎక్సైజ్ అధికారులైనా వాళ్ళతో అడ్జస్ట్మెంట్ అయి ఉండాలా అన్ని డిపార్ట్మెంట్లు కూడా కాంప్రమైజ్ అవుతా ఉన్నాయంటే ఆ పైన ఈ నియోజకవర్గ రాజకీయాలను ప్రభావితం చేసేటటువంటి వ్యక్తులు వాళ్ళతో కుమ్మక్కై ఉండాలా మరి ఈ నియోజకవర్గాన్ని ప్రభావితం చేయగలిగే వ్యక్తులంటే ఎవరుంటారు స్థానిక ఎమ్మెల్యేనే ఉంటారు ఖచ్చితంగా ఈ అదనపు ప్రతి పది రూపాయల వసూళ్ల వెనుక ఈ స్థానిక ఎమ్మెల్యే ఉన్నారని నేనైతే ఘంటా పదంగా చెప్పదుకున్నాను నేను మహిళా ఎమ్మెల్యే నువ్వు నీతులు మాట్లాడుతావు నువ్వు పెదవు పనులన్నీ నువ్వు చేస్తావు మా మీదేమో పురుగు చల్లుతావు పనికి మాల మాటలన్నీ నువ్వు మాట్లాడతావు మా మీదేమో కంప్లైంట్లు ఇస్తావు ఇప్పటికేదో కొద్దిగా నోరు కంట్రోల్ అయి ఉన్నది నోరు కంట్రోల్ గా ఉంటేనే చాలా మంచిదని మరొక్క మారు హెచ్చరిస్తా ఉన్నాను నేను ఈ పది రూపాయల దంద ఆపలేదంటే మాత్రం ఇదే నీకు అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరించదలుచుకున్నాను నేను పలాస నియోజకవర్గ ప్రజలందరూ ఒకటి గమనించండి ఈ నియోజకవర్గంలో ఈ అదనపు పది రూపాయల వసూళ్లు మాదిరి రోజుకు మూడు లక్షల రూపాయలు కలెక్షన్ జరుగుతూ ఉంది రోజుకి మూడు లక్షలు అంటే నెలకి నెలకెంత తొంభై లక్షలు అంటే ఇంచుమించుగా నెలకి కోటి రూపాయలు సంవత్సరానికి పన్నెండు కోట్లు ఐదు సంవత్సరాలకి అరవై కోట్ల రూపాయలు మన జేబులోంచి నేరుగా పది రూపాయల చొప్పున మనకి వసూలు చేస్తూ మనకు పెట్టేటటువంటి కందం చెప్పి ఈ సందర్భంగా పరాశ్రీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేయదలుచు ఇక్కడే ఉన్నారు మా సిస్టు గోపి వాళ్ళు స్నేహితులు పది రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నామంటే మార్కెట్స్ చేయమంటారండి ఈ పది రూపాయలు గట్ట మార్కెట్ చెందదు ఇది పై వాళ్ళకి మేము అని చెప్పి ఓపెన్ గా చెప్తా ఉన్నారు మరి ఎవరో పై వాళ్ళంటే ఎవరో పై వాళ్ళంటే దీన్నే గతంలో గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు అప్పుడెప్పుడో పరాస నియోజకవర్గానికి ఆయన పంతొమ్మిది ఎన్నికల ముందు వచ్చినప్పుడు ఇదే ఆయన మాట అన్నారు అల్లు ట్యాక్స్ అని చెప్పేసి అన్నారు మరి అల్లు ట్యాక్స్ అనేది ఇప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో కొనసాగుతుందని ప్రతి ఒక్కరూ కూడా గమనించాలని ఈ అల్లు ట్యాక్స్ సరికట్టేందు వరకు ఖచ్చితంగా ఈ ఉత్సవం కొనసాగుతుందని తెలియజేస్తూ మరొక మన నిరసన ఈ ప్రభుత్వానికి తెలియజేయాలని నకిలీ మధ్యాహ్నం అరికట్టాలని అదనపు వసూలు ఆపాలని ప్రభుత్వానికి ఈ జోరు వార్లు సైతం పెద్ద ఎత్తున ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు యావన్ మందికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్కసారి నినాదాలు